ఓ పాల్ సారు, ఏడుకు పోతున్నారు తమరు?
ఎల్లో, ఇప్పుడే నామినేషన్ వేసాను, ఎంపీగా పోటీ చేయబోతున్నాను కదా.
ఓహో, అయితే ప్రచారానికి పోతున్నారా? మరి జనం లేరు కదా సార్.
ప్రచారానికైతే ఇలా ఎందుకు పోతాను? ఏ జ్యోతి చెప్పలేదా మన వాళ్ళకే? మనకు సపోర్ట్గా నూట నలభై ఒక్క దేశాలు ప్రెసిడెంట్లు ఉన్నారు. ట్రంప్కు ఫోన్ చేయాలా చెప్ప, ఒక్కడి నుంచి పోలేదే.
వద్దులే సార్, మీ పలుకుబడి ప్రపంచ దేశాలకు తెలుసు కానీ ఇంతకు మీరు ఏడికి పోతున్నారు?
చూడు, నువ్వు తెలిసి అడుగుతున్నావా తెలియక అడుగుతున్నావా తెలీదు. డబ్బుల కోసం ఇది చూసావా పేపర్లో ఏముందో? అందరు ఎవరెవరు ఎంత సొమ్ము ఇచ్చారనేది పూర్తిగా రాశాను. సుబ్బారావు నూట ఒక్క రూపాయి ఇచ్చాడు, అప్పారావేమో ఐదు వందల పదహారు రూపాయలు ఇచ్చాడు. ఇతనికి ఆ దేవుడి ఆశీస్సులు బాగా ఉండుగాక సబ్మిట్కి రమ్మని చెప్పాడు. అలాగే సత్తి యాభై ఒక్క రూపాయలు ఇచ్చాడు. చిచ్చి మరీ ఇంత తక్కువ ఇచ్చాడంటే యదవా, ఎలా చేయకూడదు కదా. నువ్వన్న పోనీ ఏమన్నా ఇచ్చావా? సర్లే, ఏదో రకంగా వాళ్ళకైతే జీవులు ఇచ్చాలి. ఇప్పుడు చట్టి గారు వెయ్యి రూపాయలు ఇచ్చారు, మరి ఇంకొకరేమో వంద రూపాయలు, ఒకరేమో పదకొండు రూపాయలు. అయినా అసలు ఈ పదకొండు రూపాయలకి ఏమొస్తుంది? బయట ఛాయ్ అన్న వస్తుందా? జ్యోతి తీసుకున్నప్పుడు నువ్వని చెప్పదు కదా, అలాంటిది ఇలా ఇచ్చారు. చూసావా అబ్బాయి,
అయ్యో సార్, వాళ్ళంతా ఎవరు లెక్కలేంది.
వీళ్ళంతా మన డొనేషన్స్ ఇచ్చిన వాళ్ళు. అప్పట్లో మన ఫోన్ నెంబర్ ఇచ్చాం కదా. జ్యోతి అబ్బాయికి చెప్పలేదు నువ్వు. ఏంటి అబ్బాయి అంత పిచ్చిదల్లా మాట్లాడుతుందా ఇప్పుడు? అందుకే అందరూ ఆ రోజు పంపించిన దానికే ఫోన్ పే చేశారు.
అయ్యో అదేంది పాల్ సార్, మీరే ఫుల్ రిచ్చు, మీ తానా బగ్గ పైసలున్నాయి, ప్రపంచ దేశాలు మీకు తెలుసు, సాయి తాగడానికి కూడా మీరు ఫ్లైట్లో పోతారు, మీకు ఓన్ ఫ్లైట్స్ ఉన్నాయి, మీకెందుకండి చందాలు?
చూడు, నేను అన్నీ ఉన్న పేదోడిని. ఏం జ్యోతి అంతే కదా. నా దగ్గర ఒక లక్ష ఎనిమిది వేలే ఉన్నాయి.
అగో గదేంది సార్, మీ దగ్గర అంత తక్కువ ఉండుడేంది? నాకేం అర్థమైతలేదు.
ఇప్పుడే చార్జీ డబ్బులు కదా, మనం కాదు కదా.
మరి పైసలు లేకుండా రాజకీయం ఎట్లా చేస్తారు, ఎట్లా డెవలప్ చేస్తారు?
అంతే కదమ్మా ఈ డొనేషన్లు.
ఇవి చాలుతాయా?
చూడమ్మా, నేను ప్రపంచ దేశాలు తిరిగాను. నాకు ట్రంప్ తెలుసు, బైడెన్ తెలుసు, జోసెఫ్ తెలుసు, ఇవంక తెలుసు. నేను ఒక్క ఫోన్ కాల్ రాత్రి నాకు బైడెన్ ఫోన్ చేసి ప్రచారానికి నేను రావాలని అన్నాడు. వద్దు, నేను అవసరం ఉన్నప్పుడు నేను పిలుస్తాను, అప్పుడు రండి అని చెప్పాను. నాకు నూట నలభై ఒక్క దేశాల్లో ఎంత ఫాలోయింగ్ ఉందో ఈ జ్యోతికి తెలుసా. జ్యోతి నేను మన ఆ రోజు ఫోటో దిగింది ఉందా, అది మన వాళ్ళకి అమ్మాయికి చూపించా. నేను ఎన్ని దేశాలు తిరిగినా నేను మన రాష్ట్రానికి అభివృద్ధి కోసమా అనేక మంది ప్రెసిడెంట్లతో మాట్లాడతాను, బుషప్ తోటి మాట్లాడతాను, అందరితో మాట్లాడి ఆంధ్రప్రదేశ్కి ఫండ్స్ లక్ష ట్రిలియన్లు తీసుకొని వస్తారు తెలుసా జ్యోతి? ఓకేనా?
All the best sir. మీరు సొంత విమానం ఉన్న నిరుపేద అని ఇప్పుడే తెలిసింది. మరి నన్ను కూడా ఏమంటారా వంద రూపాయలు చందా కింద?
వద్దులే, నీ మొఖానికి మేకప్ తక్కువైంది, దాంతో నువ్వు ఇచ్చే డబ్బులతో అదే కొనుక్కో.
చూసిన రానుల్లా ఎన్నికల అఫిడవిట్లల్లా ఒక్కొక్కరు చూపిస్తున్న లెక్కలు చూస్తే నవ్వొస్తుంది. అట్లుంటాయి మరి మనోళ్ళ రాజకీయాలు.